Hello guys, welcome back. నేను మీ Kishore the rider. Right now మనమైతే Kakinada అంటే Kakinadaకి అయితే వచ్చేసిన. నిన్న నైట్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మార్నింగ్ లేచి ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి స్టార్ట్ అయిపోయినా. అయితే మనమైతే ఇప్పుడు ద్రాక్షారామం పోతున్నాం. అండ్ ఆల్మోస్ట్ ఒక 30 కిలోమీటర్స్ ఏమో ఉంది మనకు Kakinada నుంచి. సో చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ద్రాక్షారామంలో. అయితే త్రూ అవుట్ the way అసలు సీరియస్ చెప్పాలంటే మనకి గోవాలో ఒక పాయింట్ మాత్రమే ఉంది. ఇట్లా రోడ్డు మధ్యలోకి వెళ్ళి మనకి ఎట్లా అంటే ఇట్లా కొబ్బరి చెట్లు ఉంటాయి. కానీ ఇక్కడ మొత్తం అదే అసలు ఎక్స్పీరియన్స్. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఫుల్ ఆఫ్ గ్రీనరీ, ఫుల్ తాటి చెట్లు. ఓ రోడ్ ముందు చూద్దాం, యాక్చువల్ ముంగడ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. లెఫ్ట్ కానీ రైట్ కానీ మనకి గ్రీనరీ తప్ప ఇంకొకటి కనిపించదు. అండ్ చాలా ప్లెజెంట్గా ఉంది. కొంచెం humidity but still this is fine. అంటే ఇంత బ్యూటిఫుల్ లొకేషన్స్లలో ఉండడం అంటే అది కూడా ఒక అదృష్టం అని కూడా చెప్పొచ్చు. పొల్యూషన్ తక్కువ ఉంటుంది. అండ్ ఇక మెజారిటీ ఇక్కడ చూస్తే మనకి చేపల చెరువులు కూడా ఉన్నాయి. లెఫ్ట్ కానీ రైట్ కానీ ఒక స్ట్రెచ్ మొత్తం మనకు మొత్తం అవే కనిపిస్తున్నాయి అటు ఇటు. కొన్ని ఆల్రెడీ చేపలు ఉన్నట్టున్నాయి, కొన్ని ఏదో వర్క్ నడుస్తుంది. సో ఏంది ఏంది ఇది ఏంది తెల్లగా వేసారు. సో ఇది కూడా అదే చేపల చెరువులే అన్నమాట. సో మొత్తం అదంతా సెటప్ అవన్నీ అంటే ఆక్సిజన్ సెటప్, మళ్ళా లైక్ ఫెన్సింగ్ వేసి పెట్టేసి మొత్తం ఇక లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం అవే ఉన్నాయి as of now. And again మొత్తం మళ్ళీ కొబ్బరి చెట్లు అయితే ఇక ఫుల్ అంటే ఫుల్.
చెట్లు మధ్యలో చేపల చెరువు ఎంత బ్యూటిఫుల్ అసలు. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా ఇట్లాంటి అట్మాస్ఫియర్ని మనం ఎంజాయ్ చేయలేము. ఎంత అద్భుతంగా ఉందో. చూడండి, ఇక్కడ చూసినా చేపల చెరువులే, మొత్తము చెరువులే. రిటర్న్ వెళ్తుంటే ఒకసారి ఆగి ఫోటో దిగుదామంట. పక్కకి ఇంకా గోదావరి కదా, కానీ హ్యూమిడిటీ బాగా ఎక్కువ ఉంది. The largest Sai temple. వెళ్ళేటప్పుడు ఆగి ఒక ఫోటో దిగాలి, మర్చిపోకండి.
సో ఫైనల్గా అయితే మనకి ద్రాక్షారామం టెంపుల్. సో ఇక్కడ నుంచి కూడా ఒక ఎంట్రన్స్ ఉంది, కాకపోతే వెహికల్ పార్కింగ్ ఇక్కడ లేదు. సో ముంగటనే యాక్చువల్లీ చూసుకుంటా అక్కడ తక్కువ ఉంది జాగా, మేబీ ఇంకా ముంగట ఏమన్నా ఉందేమో అని చెప్పేసి దోలాడుకుంటూ అయితే వచ్చేసినాం.
సో టెంపుల్ ఇదంతా టెంపుల్ వాల్ అనమాట. సో చాలా పెద్ద టెంపుల్ ఇది. అండ్ శక్తిపీఠము, 12వ శక్తిపీఠం. సో గుడి డీటెయిల్స్ అంటే గుడి మనకి లోపల ఎట్లుంది ఏందనేది కూడా మనం కంప్లీట్గా డీటెయిల్స్ అయితే నాకు తెలిసినంత వరకు కవర్ చేస్తా. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఆర్ ఏమైనా పాయింట్స్ యాడ్ చేయాలన్నా కానీ మీరు చేయొచ్చు. సో ఈడికెళ్ళి అయితే ఎంట్రీ గుడి లోపలికి. సో సెపాలు ఉన్నందుకు మనకి కొంచెం టాప్ వ్యూ ఇదంతా బ్లాక్ అయింది, బట్ మనకి మెయిన్ సన్ ప్రొటెక్షన్.
సో అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీ గణేష, హర్ హర్ మహాదేవ శంభో శంకర. సో ప్రజెంట్ ఈరోజు మనం ఉన్నాము ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి టెంపుల్లో 12వ శక్తిపీఠం. అండ్ ఎట్లా అంటే ఒక 14 ఫీట్ల పెద్ద మహాలింగం ఉందన్నమాట. టెంపుల్ చాలా ఫేమస్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ద్రాక్షారామంలో ఇక్కడ ఈ టెంపుల్ అయితే ఉంది. అండ్ యాక్చువల్ ఒక మనకి 18 శక్తిపీఠాలలో 12వ భాగం ఇక్కడ ఈ టెంపుల్లో ఉంది. పెద్ద స్టోరీ ఉంటుంది. శక్తిపీఠ అసలు ఏంది అని తెలియని వాళ్ళంతా ఒకసారి అయితే నార్మల్గా గూగుల్లో సెర్చ్ చేసుకొని చాలా పెద్ద స్టోరీ ఉంది. ఆ బేసిక్ మనకి ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఇంకోటి పంచరామాలలో ఒకటి ఈ ద్రాక్షారామం. అండ్ ఇక్కడ యాక్చువల్ టెంపుల్ చాలా బాగుంది మనకి. ఇంకా లోపల అన్నపూర్ణ దేవి, మళ్ళా కాలభైరవుని గుడి, ఇంకోటి ఇక్కడ ఉన్న పుష్కరిణుల్లో సప్త ఋషులు ఒక్కొక్క నది నుండి తీసుకొచ్చిన నీళ్లు ఇక్కడైతే మనకి పుష్కరిణిలో అవైలబుల్ అయితే ఉంటాయి. అంటే అప్పట్లో ఏదైతే వాటర్ తీసుకొచ్చారో లైక్ 7 రివర్స్ నుంచి తీసుకొచ్చింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే అక్కడ మనకి నేను వీడియోలో కవర్ చేశాను, ఒక ప్లేస్ ఉంది, ఒక చెట్టు కింద శివుడి లింగం ఉంటుంది. సో ఆ లింగంకి ఏంది అంటే ఎవరన్నా ఏదన్నా వచ్చేసి ఏదన్నా కావాలని కోరుకుంటే అది జరిగిందంటే మనకి ఏదైతే మొక్కుకుంటామో అంటే ఆ పుష్కరిణిలో నుంచి బిందె కానీ చెంబు కానీ తీసుకొచ్చేసి ఎన్ని అయితే మొక్కుకుంటారో అన్నిసార్లు మనం శివుడికి అభిషేకం చేయొచ్చు. సో పెద్ద మహా నంది కూడా ఉంటుంది. అండ్ వెనకాల మీరు చూసినట్టయితే యాగం చేసేదన్నమాట. సో అక్కడ యాగశాల. ఇంకా చాలామంది పిల్లలు లేకపోతే లైక్ ఏమంటారు పెళ్ళి అయితే లేదు ఇట్లా ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి చేసుకుంటే పక్కా జరుగుతాయని చెప్పేసి అందరికీ నమ్మకం. అండ్ చాలామంది 12 గంటలకి గుడి అయితే క్లోజ్ చేస్తారు. అండ్ లోపలనే మనకి అన్నదానం అన్నీ లోపలనే మనకి ప్రొవైడ్ చేస్తారు. నేను కంప్లీట్గా జస్ట్ అవుట్ సైడ్ నుంచి కొంచెం కవర్ చేసుకుంటాను. టెంపుల్ అయితే సీరియస్లీ చాలా బాగుంది. హైదరాబాద్ నుంచి అరౌండ్ 500 కిలోమీటర్స్ అయితే వస్తుంది. సారీ, 500 కిలోమీటర్స్. అండ్ ఇక్కడ కొంచెం ఎండ గట్టిగానే ఉంటుంది. అండ్ వాటర్ గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మొత్తం ఎక్కడ మనకి టెంపుల్లో వాటర్ ప్రొవైడ్ అంటే కొన్ని అవి పెట్టిర్రు, ఏదో కంపెనీ వాళ్ళు అది పెట్టేసారు అనమాట వాటర్ది, water plant type. So water తాగడానికైనా issue లేదు, క్లీన్ వాటర్. అండ్ టెంపుల్ అయితే చాలా బాగుంది. కొంతమంది అంటే వచ్చేసి ప్రసాదం కానీ లేకుంటే ఏదైనా తీసుకున్నా కానీ కవర్లు అక్కడిక్కడ పడేయడం, సో అట్లా చాలా కొన్ని థింగ్స్ ఉన్నాయి.
అవన్నీ పక్కకు పెడితే బట్ ఓవరాల్గా must place to visit. And మీరు శక్తిపీఠాలు ఒకవేళ కవర్ చేయాలని చెప్పేసి మీరు వెతుకుతున్నట్టయితే ద్రాక్షారామంలో మనకి 12వ భాగం సో ఇక్కడైతే అవైలబుల్ ఉంది. అంటే ఈ టెంపుల్ మనకి అప్పట్లో ఏమంటారు, ఇంకా ఫస్ట్ నుంచి మనకి టోటల్ అష్టాదశ అంటే లైక్ 18లో 12వ భాగం. ఇంకా మిగతా ఎంతమంది ఎన్ని కవర్ చేసారు అనేది తెలియదు. చాలామంది యాక్చువల్లీ శక్తిపీఠాలన్నీ కవర్ చేయాలని చెప్పేసి బాగా ట్రావెల్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు అట్లా. అండ్ పంచరామాలలో ఇది ఒకటి కాబట్టి మిగతా ఇంకొకటి నాకు తెలిసి సామర్లకోట, అమరావతి, ఇంకా రెండేవో ఉన్నాయి యాక్చువల్లీ. సో ఇది ఇంకా ద్రాక్షారామం 3, ఇంకా 2 ఏంటి తెలియదు. సో అది ఓవరాల్గా నాకు తెలిసిన information so far. So first time వచ్చిన సీరియస్లీ నాకు బాగా నచ్చింది. చెట్ల కింద కూర్చుంటే మంచి చల్ల గాలి అండ్ ఒక ఓం అని చెప్పేసి మంత్రం వినిపిస్తుంటే మనసుకి ఒక టైప్ ఆఫ్ ప్రశాంతత ఉంది. మావాడు వస్తా అని చెప్పేసి లేట్ చేస్తుండు. నార్మల్గా అయితే కోపం రావాలి, కాకపోతే అది ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్లేస్ అట్లాంటిది, ఫుల్ మనసుకి ప్రశాంతత. నేను ఆ ఎనర్జీతో చెప్పలేకున్నా మనసు సైలెంట్గా చెప్తున్నానంటే నాకే తెలుస్తలేదు. ఎప్పుడు గడిబిడి గడిబిడి చెప్తుండే, ఇప్పుడు అట్లా చెప్పకుండా ప్రశాంతంగా కూర్చొని చెప్తున్నా. So that's about this temple and seriously I like it very much. కొంచెం రినోవేషన్ అక్కడక్కడ చేస్తున్నారు, పెయింటింగ్ వర్క్. సో ఎంట్రన్స్లో మనకి అక్కడ గణేశుడు, ఫస్ట్ గణేశుడు, ఇంకా నటరాజస్వామి, ఇంకా సప్త ఋషులు, కాలభైరవుడు, ఇంకా శక్తిపీఠం అండ్ శివుడు, ఇంకా అన్నపూర్ణాదేవి, కాలభైరవుడు, నాగదేవత, ఇంకా మహాయాగం చేసే వెనకాల యాగశాల. సో ఇవన్నీ అయితే మనకి టెంపుల్లోనే ఉన్నాయి. మనకి మంచిగా ఫుల్ డే మంచిగా స్పెండ్ చేయొచ్చు మీరు. So that's it for now. So మీకు రియర్ కెమెరాలో ఒక టెంపుల్ వ్యూ అయితే కవర్ చేస్తాను. సో వీడియో అయితే ఫుల్గా చూడండి అండ్ నచ్చితే కనుక please do like, comment and subscribe to my channel Kishore the rider. Draksharamam. So సప్త ఋషులు 7 నదుల నుంచి తీసుకొచ్చి నీళ్లు పోసారనమాట ఈ పుష్కరిణిలో. అండ్ ఈ పుష్కరిలో నుంచి నీళ్లు తీసుకొని ముంగట మనకి చెట్టు కింద లింగం ఉంది. సో ఎవరన్నా మొక్కుకొని ఏదన్నా నెరవేరితే కనుక ఆ పుష్కరిణిలో నుంచి నీళ్లు తీసుకొచ్చేసి ఇక్కడ అభిషేకం చేస్తారనమాట లింగంకి.
చల్లు మరి.
సో అట్లా అభిషేకం చేస్తారనమాట. సో కొంతమంది 108 సార్లు అభిషేకం చేస్తూ ఉంటారు.
అరే కొన్ని నీళ్ళు ఇట్లా పట్టి చేతిలో పట్టుకోలేరా? అన్ని పోసిన అట్లా నాకు అట్లా పట్టుకోలే.
అండ్ ఇక్కడ ఈ చెట్టు చుట్టూ మనకి మొత్తం నాగదేవతలు. పెళ్ళి కాకుండా సంతానం లేకుండా వచ్చేసి ఇక్కడ మొక్కుకోవచ్చు. సో గజస్తంభం. ఓం. సో నందీశ్వరుడికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మనకి ముందు 14 ఫీట్ల లింగం ఉందన్నమాట. సో పైన మనకి ఫస్ట్ ఫ్లోర్ అంత హై, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఎక్కి పైకి కూడా చూడొచ్చు. సో అక్కడ వచ్చేసి కాలభైరవ గుడి. సో పైన గుడి గోపురం. సో మనం కూడా ఎంత అంత విరాళం ఇచ్చాం దేవుని దయతోని. మనకి కడుపు నిండా ఫుడ్ పెట్టారు. నా సైడ్ తరపున కూడా ఎంతో ఒకళ్ళు ఇద్దరికి పెట్టినా చాలు అన్నట్టు కొంచెం మనం విరాళాలు ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా విరాళాలు ఇవ్వచ్చు. సో ఇది యాక్చువల్లీ ఇది ఒక ఎగ్జిట్ పాయింట్. ఇక్కడ నుంచి కూడా గుడి బయటికి వెళ్ళొచ్చు, యాక్చువల్లీ ఎంట్రీ కూడా కావచ్చు. సమ్మర్లో ఈ మ్యాట్ లేకపోతే మా పని అయిపోతుంది, కాళ్ళు కాలిపోతున్నాయి ఫుల్గా, నడవలేని పరిస్థితి. సో ఇది వచ్చేసి మొత్తం అన్నదానం అంతా ఇక్కడ చేస్తారు. సో మనం ఒకవేళ విరాళాలు ఇవ్వాలంటే అక్కడ ఇవ్వచ్చు. టోకెన్ తీసుకొని పోయి కూర్చోవాలి. ఫుడ్ అయితే ఆహా అమృతం అని ఊరికే అనలేదు, అట్లుండే. గుడి ఎంట్రన్స్ అన్నపూర్ణాదేవి. సో ఇక్కడ లైన్ టోకెన్, మా ఈ టోకెన్ వచ్చేసి అన్నదానంకి. భీమేశ్వర స్వామి దేవాలయం ద్రాక్షారామం. ఇటు ఉంటే తీసుకో ఇక ఒకటేసారి. సో ఇక బైక్ అయితే మంచి 2 వీలర్ 4 వీలర్కి పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది మనకి ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా టెంపుల్ ఉంది. అండ్ ఉచిత అన్నదాన సదుపాయం. ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం పోవాలి. షెట్ మిస్ అయిపోయినాం. ఓకే అండి. సో సాయిబాబా టెంపుల్ అనమాట, కళ్యాణ సాయి. సో పెద్ద విగ్రహం ఉంది, ఎన్ని అడుగులు అనేది తెలియదు, పైన చూడలేకపోతున్నాం, అంత హైట్ ఉంది. సో ఇక్కడ చూస్తే ఓకే 135 అడుగులు.
సో మనకి మొత్తం ఇక్కడ చరిత్ర ఉంది. సో టెంపుల్కి వస్తే మీకు యాక్చువల్లీ ఇట్లుంటాయి అన్నమాట దూరం నుంచి చూస్తే. కాకపోతే మనకి చెట్లు full greenery, surrounded by greenery ఉండేసరికి మనకి ఈ వ్యూ కనిపించదు. బట్ మనకి ఓవరాల్గా యాక్చువల్ అట్లా సెట్ చేసారు అనమాట డిజైన్ అంతా. అండ్ పక్కకి ఇక్కడ ఒక సాయిబాబా ఉంది. మళ్ళా ఈ గోపురం లోపు, ఈ టెంపుల్ లోపు కూడా ఒక సాయిబాబా విగ్రహం ఉంది. సో మెయిన్ టెంపుల్ ఇది అనుకుంటా. రోడ్ పక్కకే ఉంటుంది ఎగ్జాక్ట్లీ అది రోడ్డు. అండ్ చుట్టూ గ్రీనరీ, గ్రీనరీ సూపర్ అసలు. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర పవన పుత్ర హనుమాన్ గణపతి బప్పా మోరియా. అభయ ఆంజనేయ స్వామి.
ఈ రోడ్ కొత్తగా వేసినట్టు ఇంకా ఎండకేమో బండి ఎక్దమ్ స్టాండ్ మొత్తం దిగిపోతుంది. ఇగో ఇక్కడ చూడు ఎంతగానం దిగిందో. సో చెప్పినా కదా, సో Kakinada అయితే సీరియస్లీ ఫస్ట్ టైం వచ్చిన and luckily very positive experience. And ఇట్లాంటి గ్రీనరీ నేను ఇప్పటిదాకా చాలా ఎక్కడనో సమ్ సినిమా సీనిక్ లొకేషన్స్లో తప్ప ఏడ చూడలే. So Kakinada to Draksharamam such a beautiful day, I mean మంచి లొకేషన్స్ ఉన్నాయి. మీరు గోవా దాకా పోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడికి వస్తే మీరు కుల్ల ఎవరు పబ్లిక్ కూడా చాలా తక్కువ. అంటే మా గోవాలో ఆడ ఒకటే స్పాట్లో 100 మంది ఉంటారు. ఈడ మీకు త్రూ అవుట్ అసలు త్రూ అవుట్ the ride మీకు అవే లొకేషన్, బ్యూటిఫుల్ లొకేషన్స్, కొబ్బరి చెట్లు, ఫుల్ ఆఫ్ గ్రీనరీ అండ్ మంచి కొంచెం హ్యూమిడిటీ ఉంటుంది, but otherwise very beautiful locations ఉన్నాయన్నమాట. మీకు ఫోటోషూట్స్కి కానీ దేనికైనా బాగుంటుంది ప్లేస్. అండ్ మెయిన్గా చెప్పాలంటే నాకు బాగా నచ్చింది Draksharamam టెంపుల్. సో టెంపుల్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. అండ్ నియర్ బై మనకి బీచ్ కూడా ఉంది. So wait for the full video. Thank you so much. Keep supporting. Tata.